మారుతున్న ఫ్యాషన్ ట్రెండ్స్కి తగ్గట్టుగా ఎంచుకునే డ్రెస్లు, ఫుట్వేర్స్ రకరకాల కొత్త జబ్బులు తీసుకొస్తున్నాయి. కొన్నిసార్లు ఈ ఫ్యాషన్ చాయిస్లు డేంజరస్గా కూడా మారుతున్నాయి. అందులో మొదటిది హై హీల్స్. హై హీల్స్ రెగ్యులర్గా వేసుకుంటే నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాళ్ళ నొప్పులు, వెన్నుపూస వంగిపోవటం వంటి సమస్యలు వస్తాయి. ముప్పై ఏళ్లు దాటిన మహిళలు, ఋతుక్రమం ఆగిపోయిన మహిళలు వీటి విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో వారి ఎముకలు బలహీనంగా మారతాయి. వీరు హై హీల్స్ వాడితే కాలి కండరాలు కుంచించుకుపోతాయి. కాలి ముందు భాగంలోని కండరాలు సాగుతాయి. దీనివల్ల మోకాళ్లపై ఒత్తిడి పెరిగి నొప్పి వస్తుంది. పదునైన హీల్స్, బిగుతుగా ఉండే షూస్ వల్ల బొటనవేలు వంకరపోవటం, కాలివేలపై పుండ్లు, గోళ్లు లోపలికి పెరగటం, కీళ్ల నొప్పులు వంటి సమస్యలు వస్తాయి. అందుకే మెత్తగా కుషన్ ఉన్న అడుగు భాగం, సరైన ఆర్చ్ సపోర్ట్, కాలివేళ్లకు తగినంత స్థలం ఉండేందుకు ఫుట్వేర్ సెలెక్ట్ చేసుకోవాలి. రెండోది టైట్ డ్రెస్లు. టైట్ డ్రెస్లు ఆరోగ్యానికి హానికరం. ముఖ్యంగా పొడవాటి లంగా లేదా ధోతిని నడుముకు బిగుతుగా కట్టుకోవడం వల్ల పెట్టికోట్ క్యాన్సర్ అనే సమస్య వస్తుంది. టైట్ జీన్స్, కార్సెట్స్ కూడా ప్రమాదకరం. బిగుతైన దుస్తులు రక్త ప్రసరణను తగ్గిస్తాయి. దీంతో కాళ్లల్లో తిమ్మెరలు వస్తాయి. ఇవి కడుపుపై ఒత్తిడి పెంచి అజీర్తి, గ్యాస్, గుండెల్లో మంట వంటి సమస్యలకు కారణమవుతాయి. మహిళలు టైట్ జీన్స్ వేసుకుంటే యోనిలో ఉండే వేడి, తేమ పెరిగి fungal infections, urinary tract infections వచ్చే ప్రమాదం ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. మూడోది సింథటిక్ ఇన్నర్వేర్. సింథటిక్ లో దుస్తులలో దుస్తులు కంఫర్ట్గా, గాలి బాగా ఆడేలా ఉండాలి. సింథటిక్ ఫ్యాబ్రిక్స్ తేమను పట్టి ఉంచుతాయి. దీనివల్ల చర్మం దురద పెట్టడం, ఫంగల్ ఇన్ఫెక్షన్లు, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ప్రమాదం ఉంది. సరిగ్గా లేని బ్రాలు వేసుకోవటం వల్ల భుజాలు, మెడపై ఒత్తిడి పెరిగి నొప్పి వస్తుంది. కాబట్టి ఎప్పుడూ సరిపోయే, గాలి బాగా ఆడే లోదుస్తులు ఎంచుకోండి. నాలుగోది కాంటాక్ట్ లెన్స్. కాంటాక్ట్ లెన్స్ చాలామంది ఫ్యాషన్ కోసం లేదా సౌలభ్యం కోసం వాడుతుంటారు. వీటిని సరిగా శుభ్రం చేయకపోతే కంటి సమస్యలు తీవ్రంగా వస్తాయి. లెన్సులు ఎక్కువసేపు వాడటం, వాటిని శుభ్రం చేయకపోవడం, షవర్ చేసేటప్పుడు లెన్సులు పెట్టుకోవడం వల్ల కళ్ళల్లో ఇన్ఫెక్షన్స్, పొడిబారటం, కంటి కార్నియా కూడా దెబ్బతినే ప్రమాదం ఉంది. కాబట్టి లెన్సులు వాడేటప్పుడు శుభ్రతను పాటించడం చాలా ముఖ్యం. ఐదోది బరువున్న బ్యాగులు.
మనం రోజూ వాడే హ్యాండ్ బ్యాగులు చాలా బరువుగా ఉండి ఒకే భుజం మీద వేసుకోవడం వల్ల నరాలపై ఒత్తిడి పెరుగుతుంది. దీని కారణంగా హెవీ పర్స్ సిండ్రోమ్ అనే సమస్య వస్తుంది. ఈ సమస్య మొదట్లో తెలియకపోయినా రోజు ఇలా బరువు మోయటం వల్ల దీర్ఘకాలిక నొప్పులు వస్తాయి. భుజాలు, మెడ, వెన్నుముకపై ఒత్తిడి పెరిగి ఇబ్బంది పడతారు. చేతి మణికట్టుపై బ్యాగులు వేసుకోవడం వల్ల మోచెయ్యి, మణికట్టుపై ఒత్తిడి పెరిగి కీళ్లవాపు లేదా నరాల సమస్యలు వస్తాయి. అందుకనే అవసరమైన వస్తువులు మాత్రమే హ్యాండ్ బ్యాగ్లో తీసుకెళ్ళాలి. దాన్ని ఒక భుజం నుంచి మరొక వైపుకు మారుస్తూ ఉండాలి. ప్యాడెడ్ స్ట్రాప్స్తో ఉన్న బ్యాక్ ప్యాక్స్ వాడాలి. కండరాలకు విశ్రాంతి లభించేలా రెగ్యులర్గా స్ట్రెచ్చింగ్ చేయాలి.